హాయ్ అండి, నమస్తే. ఎప్పటి నుండి ఎదురు చూస్తున్న పర్ఫెక్ట్ మా ఊరి స్టైల్లో తయారు చేసిన చికెన్ పచ్చడి ఎంత బాగుంటుందో ఈ మసాలాతో కానీ ఈ స్టైల్లో కానీ ఇంతవరకు ఎవరు చెప్పలేదన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయాల్సిన రెసిపీ. పచ్చడి పెట్టేసిన తర్వాత బాండీలో కొంచెం అన్నం వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో మైమర్చిపోతారు. అంత టేస్టీగా ఉండే ఈ చికెన్ పచ్చడి ఎవరైనా ఈజీగా తయారు చేసుకునేలాగా పర్ఫెక్ట్ కొలతలతోటి నేను చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఒక అర కేజీ ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేద్దరు కానీ. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక అర కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత అందులో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలిపేసి ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఉప్పు ఈ ముక్కలకి బాగా పడుతుందన్నమాట, చప్పగా లేకుండా ఉంటుంది పచ్చడి తయారైన తర్వాత. తర్వాత దీంట్లో ఎలాంటి వాటర్ పోయకుండా ఒక డ్రై ప్యాన్లో మనం డ్రై రోస్ట్ చేసుకోవాలంటే ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో చక్కగా కలుపుకుంటూ ఇలా డ్రైగా ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అసలు పోయకూడదు. నాన్ స్టిక్ కడాయి అయితే అంటుకోకుండా ఈ ముక్కలు అనేవి చాలా బాగా ఉడుకుతాయి. అందులో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు దాదాపు 20 నిమిషాలు టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే మనం మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదా, దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సీక్రెట్ మసాలా తయారు చేసుకుందాం. దానికోసం ఒక పెనం పొయ్యి మీద పెట్టి వేడైన తర్వాత 4 టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్టార్ ఎనెజ్, అలాగే 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 5-6 యాలక్కాయలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి తక్కువ మంట మీద. ఇవి చక్కగా వేగాలన్నమాట. ఇవి వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేయకూడదు, చేదొచ్చేస్తుంది. 1 టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ ఒకే టీ స్పూన్తో కొలిచి వేసుకోవాలన్నమాట. ఇవన్నీ దోరగా వేయించి స్టవ్ ఆపేయాలి. ఆపేసిన తర్వాత 1 టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని ఇలా కలిపేస్తే గసగసాలు ఆ వేడికే చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని చల్లారబెట్టుకొని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి పొయ్యి మీద పెట్టుకుని అందులో ఒక పావు లీటర్ అంటే 250 ml వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె వాడితేనే పచ్చళ్ళు అనేవి భలే టేస్టీగా ఉంటాయి. నూనె కాస్త వేడైన తర్వాత మనం ఇందాక ఆల్రెడీ మగ్గిచ్చి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకొని చక్కగా వేయించుకోవాలి. చికెన్ పీసెస్ మాత్రం హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలా అయితేనే మరీ గట్టి రాళ్ళలాగా కాకుండా ఈ చికెన్ పీసెస్ పచ్చడి తయారైన తర్వాత తింటున్నప్పుడు చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా కలర్ మారుతూ ఉంటాయి. ఇది వేయించడం కూడా ఒక 10 నిమిషాల వరకు టైం పడుతుంది. చక్కగా ఇలా లైట్ బ్రౌన్ కలర్ రావాలి, మరీ మాడిపోకూడదు. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా లో ఫ్లేమ్లో బాగా వేయించాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా మనకి ఇలా కలర్ మారాలి. చూడండి, ఇలా మంచి కలర్ రావాలి. ఆ తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా కాసేపు వేయించాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసి ఈ బాండి కిందకు దించుకొని వేడిగా ఉన్న నూనెలోనే మిగతా దినుసులన్నీ వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్న నూనెలోనే మిగతా మసాలాలన్నీ వేసుకోవాలి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చికెన్ పికిల్ మసాలా, అలాగే ఒక పావు కప్పు, అంటే మనం టీ తాగే కప్పు ఉంటుంది కదా, దాంతో తీసుకోండి. లేదా మీ దగ్గర మెజర్మెంట్ కప్పు ఉంటే పావు కప్పు తీసుకోండి. గ్రామ్స్లో 30 గ్రాములు ఉంటుంది. మంచి కలర్ఫుల్గా ఉన్న పచ్చడి కారం వేస్తే చాలా బాగుంటుంది అనమాట, మంచి కలర్ వస్తుంది. అలాగే పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోండి. కళ్ళుప్పుని దంచి వేస్తున్నాను నేను, మీ దగ్గర సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ముందుకు కొంచెం తగ్గించి వేసుకుంటే అవసరమైతే తర్వాత సాల్ట్ కలుపుకోవచ్చు. ఉప్పు, కారం, మసాలా వేసేసాం కదా, ఇవన్నీ వేసి బాగా కలపాలి. వేడిగా ఉన్న నూనెలో ఇవన్నీ వేసాం కదా, బాగా కలపాలి. ఇలా కలిపినప్పుడే మనకు అవి చక్కగా వేగుతాయి అన్నమాట. పచ్చివాసన లేకుండా ఉంటుంది మసాలా కానీ లేకపోతే కారం కానీ ఉప్పు ఇవన్నీ బాగా కలిపిన తర్వాత పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. దాదాపు గంట వరకు టైం పడుతుంది. చల్లారిన తర్వాత 3 పెద్ద నిమ్మకాయ సైజులను తీసిన నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. చల్లగా ఉన్న పచ్చడిలోనే నిమ్మకాయ రసం వేయాలి. వేడిగా ఉన్నప్పుడు వేసేసారంటే చేదొచ్చేస్తుంది. ఇలా బాగా కలుపుకొని ఉప్పు చూసుకొని అవసరమైతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. బాగా కలిపేసిన ఈ పచ్చడిని గాజు సీసాలో పెట్టుకుంటే మీకు 2 నెలల వరకు తాజాగా ఉంటుంది. అస్సలు తడి లేని స్పూన్స్ వాడుకోవాలి. మీరు ఫ్రిడ్జ్లో పెడితే 4 నెలల వరకు ఉంటుంది. చూడండి, నేను పచ్చడంతో ఒక బౌల్లో పెట్టేసిన తర్వాత వేడివేడి అన్నం వేసి కలుపుతున్నాను. ఆ కలర్ కానీ చూస్తూనే కానీ ఎంత బాగుంది కదా. అందులో ఒక చికెన్ పికిల్ ముక్క పెట్టుకొని తింటున్నాను అనమాట. చాలా చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.